Happy birthday to you, happy birthday to you, happy birthday to.
ray Manoj,
ఇప్పుడు పిల్లల ఏడు.
Hi Manoj, many many happy returns of the day.
Thank you.
బావా అది కొంచెం నాకి.
ఎందుకు తింటావా?
కాదు కాదు,
మామా ఏంటి పొట్టలో సౌండ్లు వస్తున్నాయి?
తెలుసు తెలుసు, చాలా భయంకరంగా ఉంటుందిరా.
Thanks మామా.
ఏ అల్లుడు ఫోన్ రా,
బా పొద్దునేవాడ్రా, మన ఫ్రెండ్స్ అనుకుంటారా? గ్రీటింగ్స్ చెప్పడానికి అయి ఉంటుంది. స్పీకర్ ఆన్ చేయి.
టెన్షన్ అవుకురా.
Hi Manoj, many many returns of the day.
లేడు లేడీస్ voice రా.
బాబోయ్,
Manoj, ఇంకా నిద్ర లేవలేదా? మాట్లాడరా మగడా.
ఓ అయ్యో
నీకోసం అలారం పెట్టుకుని ఎంత ఎర్లీగా లేచానో తెలుసా?
దొరికిపోయాను రా.
మాట్లాడరా మనోజ్. నీ బర్త్డే నాకెలా తెలిసింది అనుకుంటున్నావా? That is Rupini. నీ డ్రైవింగ్ లైసెన్స్ లో చూసా.
ఓ
అల్లుడు బ్యాంక్ లాకర్ ఓపెన్ అయిపోయింది.
ఇటువరా.
మనోజ్,
అయ్యో మన ప్రేమ గురించి మా ఇంట్లో తెలిసిపోయింది.
ఇంట్లో తెలిసిపోయిందా?
రూపిని విసిగించకు ప్లీజ్.
వెళ్ళొస్తానండి.
అరే
మీరు చేస్తున్న మంచి పనులకి ఏదో ఉడతాభక్తిగా మా సహాయం ఉంచండి.
నువ్వు నిద్రపోతావు, నేను లేస్తాను.
Thank you, bye.
నేనే కాల్ చేస్తాను.
Bye Basha, bye Manoj.
Bye bye.
సరే బాయ్. నేను చేసేదాకా మళ్ళీ కాల్ చేయకు ప్లీజ్. పెట్టేయ్.
Govinda Govinda.
అల్లుడు దేనికైనా తయారుగా ఉండు. ఆహా ఇస్తున్నారా బర్త్డే ప్రెసెంట్.
ఎవర్రా అమ్మాయి?
ఏమైనా
ఆ ఫోన్లో మాట్లాడిన అమ్మాయి.
క్లాస్మేట్ నాన్న?
అసలు నువ్వెంత, నీ వయసు ఎంత, ఆ ఫోన్లో ఏంట్రా? ఏం పేరు అమ్మాయి పేరు?
అది అది నాన్న,
నువ్వు నోర్మై.
అమ్మాయి పేరు నేనెందుకు మధ్యలో వాటిని అడుగు.
ఏం పేరు అమ్మాయి పేరు
అది నాన్న ఆ రోజు దారిలో యాక్సిడెంట్ అయితే మన హోటల్ తీసుకొచ్చాను ఆ రూపిని.
చెప్పా.
అయ్యో బాబోయ్, ఆ అమ్మాయ్యా రూపిణి నన్ను ప్రేమించింది.
అవును.
ఏమండి
నువ్వు అసలు నీకు బుద్ధి ఉందిరా? ఆ అమ్మాయి ఎంత ఎక్కడ, మనంత ఎక్కడ? నీ
నాన్న కొట్టకు నాన్న, నాన్న కొట్టకు నాన్న,
ఏమండి
ఏం చేయలేదు చెప్పాడు బావా.
నాన్న
ఇవాళ నాడు పుట్టినరోజు అండి, వదిలేయండి.
ఏంటే పుట్టినరోజు?
అమ్మా అమ్మా అమ్మా.
చెప్పాడుగా, వదిలి వచ్చుగా. ఆ మాత్రం బాయ్ ఉండాలి. నేనెవరు? భాష.
నిన్ను
ఏయ్ మళ్ళీ ఎందుకు వస్తున్నావా అలా?
ఒరే మనోజ్, కొట్టేసి చెప్పు, ఆ అమ్మాయి నీకెప్పుడు కలవనని, ఈ ప్రేమలు గీమలు అన్నీ మర్చిపోయి బుద్ధిగా చదువుకుంటానని మాటివ్వరా, మాటివ్వు.
ఒట్టేరా బావ వచ్చి నన్నే కొడతాడు, నిన్ను కాదు.
ఒట్టేసి చెప్తున్నానమ్మా, ఇంకెప్పుడు అమ్మాయి జోలికి వెళ్ళను.
నా బర్త్డే రోజున ఒట్టే చెబుతున్నా, ప్రాణం పోయినా నీ ప్రేమని వదలను.
అమ్మయ్యా, మరి మీ అమ్మా నాన్నలకు ఒట్టేసి చెప్పావుగా?
అరే చోడు రూప్ని, అమ్మా నాన్నలే కదా, ఈ తిట్లు ఒట్లు అంతా వాళ్ళ ప్రేమ. అవును, నా బర్త్డే గిఫ్ట్ ఏది?
ఇచ్చాగా, నీకు ఇష్టమైన బ్లాక్ అండ్ బ్లాక్. నీ ఇష్టమే నా ఇష్టం, Black and black.
Black and black కాదు, ఇట్లా చెప్తా. ఇప్పుడు నువ్వు నాకు లిప్ టు లిప్ గిఫ్ట్ ఇస్తావేమో అని.
ఆశ దోశ అప్పడం. ట్వంటీ దాకా వెయిట్ చేస్తే అప్పుడొస్తా నీకు నేను లిప్ టు లిప్ గిఫ్ట్.
ఇదేం ఫిట్టింగ్ రా బాబు. ఈరోజు ఎయిటీన్త్, రేపు నైన్టీన్త్, ఎల్లుండి ట్వంటీ ఎత్. బా అర్థం కావట్లేదు కానీ ఇట్రా, అసలు ట్వంటీ ఎయిత్ స్పెషల్ ఏంటి?
ట్వంటీ ఎయిత్ రూపిణి బర్త్డే బాబు.
ట్వంటీ ఎయిత్ ఇరవయో తారీఖు నీ పుట్టినరోజా?
యా.
ట్వంటీ ఎయిత్ నా లవర్ రూపిణి పుట్టినరోజు.
ఎయిటీన్త్ నా lover Manoj birthday. Eighteen twenty love story.
వీడు ఎక్కడికి వెళ్ళి ఉంటాడు రా?
ఏమో బాబా నాకేం తెలుసు.
నేనేం కొట్టను కూడా లేదు కదా, ఏదో నాలుగు మాటలు అన్నాను, దానికి అలిగి వెళ్ళిపోవాలా?
అల్లుడు ఎక్కడైనా వెళ్తే త్వరగా వచ్చేరా, నాకు ఆకలేస్తుంది. అల్లుడు ఏమో నాకేం తెలుసు.
వాడు రోజు ఇటు వస్తాడుగా. మనోజ్,
అదే అల్లుడు అని పిలిచాం కదా, మనలేంటి మనోజు?
నోరు మీరా అలా
ప్రతిదానికి కొడుతూనే ఉంటారయ్యా.
ఏ దీపా, దీపా.
ఏంటండి?
రూపం నిన్న చూడలేదు, ఈ రోజు చూడలేదు, ఎక్కడికి వెళ్ళింది?
అది భోంచేసి నిద్రపోతానని చెప్పిందండి.
ఏంటి బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు? ఆ ఇడియట్. కింద బెడ్రూమ్ లో లేదు, పైన బెడ్రూమ్ లో లేదు. నిన్ను అడిగితే తెలియదు అంటున్నావు, ఏం పట్టించుకోవా నువ్వు?
మీరు ప్రతిదానికి నా మీద అరుస్తారు, నన్నేం చేయమంటారు?
ఇదొకటి నా కర్మ కొద్దీ దొరికింది.
దీంతో నా చావుకొచ్చింది.
రే అల్లుడు,
ఇక్కడ ఉన్నాడు రా. మనోజ్, మనోజ్, ఏమైంది వీడికి? ఈ పద్దెనిమిది ఇరవై ఏంట్రా?
అది అది నేను చెప్తా. మన నాయుడు ప్యాకర్స్ అండ్ మూవర్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఎయిటీన్ ఇడ్లీస్ ట్వంటీ దోశ అడిగారు.
మరి పూలన్నీ
అది చట్నీ సాంబార్లంట.
మరి వీడు ఇక్కడ పడుకున్నాడు ఏంట్రా?
వీడు నిద్ర వచ్చి పడుకుంటాడు అంతే.
పడుకో.
ఓ షిట్, you bloody, ఇలా కటిక నేల మీద పడుకోబెడతావా? బుద్ధుందా నీకు?
ఏంటోనండి ఈ మధ్య ఇది ఇలా పిచ్చి పిచ్చిగా చేస్తుంది. రూపిణి,
అమ్మా లేమ్మా.
రూపిణి,
హ్యాపీ బర్త్డే రూపమ్మ, పాలు పొంగినాయి. ఇలా మా రూపమ్మ బర్త్డే రోజు ఎవ్వరు చాయ్ తాగనీకిలే, అందరు స్వీట్లు తినాలే, స్వీట్లు. హ్యాపీ బర్త్డే రూపమ్మ.
ప్రతి సంవత్సరం బర్త్డేకి కొత్త నగలు కొత్త డ్రెస్ అంటూ ప్రాణం తీసేది. ఈ సంవత్సరం ఏంటి ఏమీ అడగలేదు? ఏం దీపా, మన రూపేంటి ఇలా మారిపోయింది?
ప్రతిసారి దాని బర్త్డేకి మన హడావుడే. మొద్దు నిద్ర ఎప్పుడు లేస్తుందో ఏమిటో.
Happy birthday to you Rupini.
Happy birthday to you Rupini.
Oh silly girl, అప్పుడే నిద్రలేచిందా? రూపిణి, Rupini, Rupini, Rupini.
Rupini, Rupini.
ఏ మైసక,
యాదక్క, సినిమా టికెట్లు దొరికినాయా? మళ్ళీ చేస్తా.
ఏ మైసక, రూపిణి ఎక్కడ?
అయ్యగారు, ఇవాళ రూపమ్మ గారి హ్యాపీ బర్త్డే కదా, పొద్దుగాల పొద్దుగాల ఐదు గంటలకి సిల్కూరు బాలాజీ గుడికి పోయింది దండం పెట్టుకుని.
What, morning five o'clock driver లేకుండా చిలుకూరు వెళ్ళిందా? మొబైల్ ఎక్కడ? కనీసం నీకైనా చెప్పిందా?
అబ్బా, ఎందుకండి అలా అరుస్తారు? నాకేం తెలుసు దీనికి ఇంత భక్.
ఇదిగో చూడండి.
సారీరా, మనకి బంధుత్వం కలిసి రాలేదు. ఫ్రెండ్స్గానే ఉండిపోదాం.
నో నో, నా కూతురు నన్ను జీరో చేసిందిరా. I will cut this bloody love.
Sorry అన్నయ్య, ఎవరినో ప్రేమించిన దాన్ని మా కోడలుగా ఊహించుకోలేం.
వాళ్ళు మా ఆస్తి మీద కన్నేసినట్టున్నారు. అయినా ఇదంతా సహజమే కదా వదినా.
బట్ నా లైఫ్లో ఇలా జరగకూడదు. This is not a cricket game. ఓడిపోతే మరో గేమ్ ఆడటానికి. It's my life.
Yes, it is your life. కానీ వాడి నీడ కూడా నా కూతురు మీద పడకుండా వాణ్ణి చంపించేస్తాను.
ఎవరినంకుల్ మీరు చంపించేసేది? ఆ హోటల్ కుర్రాణ్ణా? వాణ్ణి చంపినా వాళ్ళ ప్రేమను మీరు చంపలేరు. ఇదేమన్నా చెట్టుకున్న కాయ కోసేయడానికి? హృదయంలో ఉన్న ప్రేమ మీరు చూడాలన్నా కొయ్యాలన్నా మీ వల్ల కాదు. ఎందుకో తెలుసా? రూపిణిని నేను కూడా ప్రేమించా. బట్ రూపిణి నన్ను ప్రేమించలేదే. He's lucky, I'm unlucky. Sorry uncle. రండి డాడీ. బాయ్.
రూపమ్మా, నీ ప్రేమ గురించి లోపల మీ నాయనకు తెలిసిపోయింది. గరం గరంగా కాలిపోతున్నాడు. ఎట్లా చేస్తావో ఏమో తల్లి, నాకు మాత్రం తెలియదు. నేను పోతున్నా తల్లో, జాగ్రత్త తల్లి. దేవుడా దేవుడా కాపాడు తండ్రి.
ఎంత ధైర్యమే నీకు! నీ బర్త్డేకి మేం కొనిచ్చిన డ్రెస్ కాదని వాడిచ్చిన డ్రెస్ వేసుకుని సరాసరి ఇంటికే వస్తావా? వెళ్ళు, వెళ్ళి మీ నాన్నకి సారీ చెప్పు. ఈ పాటికి మీ నాన్న నీ తాట తీసేవాడు. కాళ్ళు పట్టుకుని బతిమిలాడి నిన్నేం చెయ్యొద్దనన్నానే. వెళ్ళు, వెళ్ళి మీ నాన్నకి సారీ చెప్పు. లేవ్వే, లేచిరా, సారీ చెప్పవే.
ఏ ఏ ఏ ఏ ఏ పిశాచి, ఏంటే ఏంటి అలా చూస్తున్నావు? ఏం భయపడతాననుకున్నావా? చాలా మంచి పని చేశావే నిన్ను.
ఏమండి, ఏంటండి ఇది? ఈ రోజు దాని పుట్టినరోజు.
ఏమే, నువ్వు నాకు పుట్టావా?
ఏమండి?
నువ్వు నాకు పుట్టావా? నిజంగా నాకు పుట్టే ఇలా చేస్తావా? ఆ డాబా నా కొడుకు నమ్మి నా స్టేటస్ నే నా స్టేటస్ నే రోడ్డులో పడేసింది ఇది. నిన్ను ఆ డాబా నా కొడుకుని చంపి పాతేస్తానే. నువ్వొక కూతురువి, నీలాంటి కూతురు ఉన్నా ఒకటే, చచ్చినా ఒకటే. నాకసలు కూతురే పుట్టలేదనుకుంటానే, కూతురే పుట్టలేదనుకుంటాను. చూస్తానే చూస్తాను. ప్రేమంట బోడి ప్రేమ. హలో సాయి గారు, నేను అర్జెంటుగా బుల్లెన్నతో మాట్లాడాలి.